నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గానికి స్పెషల్ మేనిఫెస్టోను ప్రకటించారు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి. స్థానికులకు ఉపాధి, పార్లమెంట్ పరిధిలో అభివృద్ధి లక్ష్యంగా ఆయన ఈ మేనిఫెస్టోను రూపొందించారు. సీఎం జగన్ స్ఫూర్తితో ఈ హామీలు విడుదల చేస్తున్నట్లుగా ప్రకటించారు విజయసాయి.
పురిటిగడ్డ నెల్లూరు రుణం తీర్చుకునేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నారు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి. ఈ క్రమంలోనే నెల్లూరు కోసం ప్రత్యేక మేనిఫెస్టో ప్రకటించారు. నెల్లూరు ఎంపీగా గెలిపిస్తే ఏం చేస్తారో, ఏమేం చేయనున్నారో ఎక్స్క్లూజివ్ గా మేనిఫెస్టోలో వివరించారు ఆయన. నెల్లూరు సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా పార్లమెంట్ పరిధిలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పలు కీలక అంశాలతో కూడిన వాగ్దానాలు చేశారు. ప్రధానంగా వ్యవసాయం విషయంలో సాగును పండగ చేసే రైతన్న జీవితానికి నెల్లూరు స్పెషల్ మేనిఫెస్టోలో భరోసా ఇచ్చారు Vijayasai Reddy. Somasila high level canal యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడం, దాని ద్వారా లక్షల ఎకరాలకు సాగునీరు, 2.5 లక్షల మందికి తాగునీరు అందిస్తామన్నారు. వ్యవసాయ ఉత్పత్తుల నిల్వ కోసం మెగా గోదాములు నిర్మించడం, ప్రైవేట్ భాగస్వామ్యంతో 1,00,000 టన్నుల నిల్వ సామర్థ్యంతో 40 మెగా గోదాములు ఏర్పాటు చేస్తామని చెప్పారు. వ్యవసాయ ఆర్థిక వ్యవస్థను రూపొందించి రైతులు, రైతు కూలీలు, వ్యాపారులు రవాణా వ్యవస్థను ఏర్పాటు చేయడం, వచ్చే 5 ఏళ్లలో నెల్లూరు ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేస్తామని హామీ ఇచ్చారు.
కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహాయంతో మనకున్నటువంటి కేంద్రంతో ఉన్నటువంటి సత్సంబంధాలు దృష్టిలో పెట్టుకుని నిధులు సమకూర్చే విషయంలో మాత్రమే కేంద్రంతో నిధులు రాబట్టి నెల్లూరుకి మనం ఇచ్చేటటువంటి మేనిఫెస్టో పూర్తిగా 100కి 100% అమలయ్యేలా చూడాలన్నటువంటి ఒక మహాసంకల్పంతో ఇవి తయారు చేయడం జరిగింది. తప్పకుండా 7కు 7 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుంటాం. నెల్లూరు పార్లమెంటు స్థానాన్ని కూడా కైవసం చేసుకుంటామన్నటువంటి దృఢ విశ్వాసంతో మేము ఎన్నికలకు వెళ్తా ఉన్నాం. నెల్లూరు ప్రగతికి సంబంధించి లోక్సభ స్థాయిలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి 46 హామీల్ని మీరు ఇప్పుడు పొందుపరిచిన విధంగా చూశారు మేనిఫెస్టోలో.
యువత భవితకు బాటలు, ఐటీతో యువతకు మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నారు. స్థానిక యువత ఉపాధి కోసం చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ కు తరలి వెళ్లకుండా నెల్లూరులోనే IT startup hub ఏర్పాటుతో 4 లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి కల్పిస్తామన్నారు. నెల్లూరులోనే టెక్ హబ్ పేరుతో 1,00,000 మంది టెకీలకు ఉపాధి కల్పించేలా IT park ఏర్పాటు చేస్తామని తెలిపారు. 100 మంది విద్యార్థులకు స్పాన్సర్డ్ స్కాలర్షిప్లు, మైపాడ్ బీచ్ అభివృద్ధి, కార్గో సౌకర్యాలతో కూడిన అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి హామీ ఇచ్చారు.